కావ్య వాళ్ళ మామయ్య సుభాష్ ఇచ్చిన అడ్రస్ పట్టుకొని మాయాని ఎక్కడున్నా సరే పట్టుకొని తీసుకొని వద్దామని వెళ్తుంది. అయితే కొంతమంది రౌడీలు అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి ఒక దగ్గర బంధించుంటారు. ఇక కావ్య ఫోటో చూసి ఈ అమ్మాయి ఎవరో చాలా బాగుంది, ఈ అమ్మాయిని కూడా కిడ్నాప్ చేద్దామని అయితే చెప్తూ ఇలా కిడ్నాప్ చేసే వాళ్ళకి ఈ అమ్మాయిని తీసుకొస్తే ఐదు లక్షలు ఇస్తామన్నట్టు చెప్తారు. కావ్య కోసం రాజ్ వెతుకుతూ ఉంటాడు. ఇక సెక్యూరిటీకి ఫోన్ చేసి ఫిబ్రవరి పంతొమ్మిదిన ఎవరైనా వచ్చారా మనకు మన ఆఫీస్కి అంటూ ఉంటే ఇక కావ్య వాళ్ళ గురించి చెప్తారు. హార్డ్ డిస్క్ తీసుకెళ్ళినట్టు కూడా చెప్తారు. అయితే అప్పుడు రాజ్కి అర్థమైపోతుంది కావ్యకి మొత్తం నిజం తెలిసిపోయింది అని. కానీ ఇంతలోనే కావ్యాని ఆ రౌడీలు అయితే కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అప్పు కాస్త అది చూస్తుంది. అక్క అంటూ పెద్దగా అరుచుకుంటూ ఆ వ్యాన్ వెనకలనే వెళ్తూ ఉంటుంది. ఇక కావ్య ఏమో అప్పు అప్పు అని కేకలు పెడుతూ ఉంటుంది. మరి కావ్యని రాజ్ కాపాడుతాడా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.